హాయ్ అండి. ఒక చక్కటి విషయం నా నోటీసులోకి వచ్చిన విషయం మీతో నేను పంచుకోవాలని అనుకుంటున్నాను. సో అందుకే ఈ వీడియో చేస్తున్నానండి. జాగ్రత్తగా వినండి, చివరిదాకా చూడండి వీడియో. ఏంటంటే, నాకు తెలిసిన ఒక ఫ్యామిలీలో ఒక ఆయన రిటైర్డ్ పర్సను. ఆయన కొంచెం పిసినారితనం అనమాట, పిసినారితనం ఎక్కువ అనమాట. మంచి పెన్షన్ వస్తుంది అతనికి, కానీ ఏంటంటే పిసినారితనం. బస్సులలో పోతూ ఉంటాడు, ఆటోలో పోవచ్చు, ప్రతిరోజు ఆటోలో పోయినా అతనికి నష్టం ఏం లేదు, అంత డబ్బులు వస్తుందన్నమాట. అయితేనండి ఆ మనిషి ఏదో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ఎటో వెళ్ళాడు, మొత్తానికి ఏదో బస్సు ఎక్కాడు, బస్సు ఎక్కి వెళ్ళాడు. బాగా రద్దీగా ఉన్న బస్సులోనే, రద్దీగా ఉన్న రూట్లోనే వెళ్ళినట్టున్నాడు. He lost his money purse అనమాట. ఆ మనీ పర్స్ ఒక్కటే కాదు, దానిలో అనేక రకాల కార్డ్స్ ఉన్నాయి. ఓటర్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, పాన్ కార్డు ఉంది, తర్వాత ఏటీఎం కార్డు ఉంది. ఆ కార్డు, ఈ కార్డు, అది ఇది అన్నీ దానిలో పెట్టుకున్నాడు, అన్నీ ఒరిజినల్స్ పెట్టుకున్నాడు పాపం. అయితే అది పోయింది. డబ్బులు అఫ్కోర్స్ ఒక 2-3 వేల రూపాయలు ఉందని చెప్పాడు ఆయన. ఎంతవరకు ఉందో ఆయన కూడా గుర్తులేదు. సరే, అది మనకి ఇర్రెలవెంట్ అని అనుకుందాం. అయితే అతను తల్లడిల్లిపోయాడు. ఇంటికి వచ్చాడు, చూసుకున్నాడు, ఇంకొక రెండో జేబులో ఉన్న మొబైల్ని తడిమి చూసుకున్నాడు. అది జాగ్రత్తగా ఇంటాక్ట్గానే ఐఫోన్, అది చాలా ఖరీదైంది, 1,00,000 రూపాయల పైన చేసిన ఐఫోన్, అది కూడా బాగానే ఉంది పాపం. అయితే ఏంటంటే, గుడ్డిలో మెల్ల దొంగల్లో కూడాను మంచి దొంగలు, చెడు దొంగలు ఉంటారు. ఒక మానవత్వం ఉన్న దొంగలు కూడా ఎలా ఉంటారు అనేది మనం మాట్లాడుకోవటానికని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అయితే అతను తల్లడిల్లిపోయాడు. సరే, ఏదో బ్లాక్ చేసుకున్నాడు, ఏదో ఏటీఎం కార్డు బ్లాక్ చేసుకున్నాడు. సరే, మిగిలినవేమో అర్జెంటుగా సమస్యలు వచ్చేవేం లేదు. ఓటర్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, ఇంకో కార్డు కావచ్చు, ఇంకో కార్డు కావచ్చు. అయితే ఏదో పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ దానిలో కూడా ఏటీఎం కార్డు కూడా ఏదో ఉందని చెప్పాడు ఆయన. అయితే ఇట్లాంటి రకరకాల కార్డ్స్ అన్నీ కూడా ఆయన దానిలో పెట్టుకున్నాడు. He lost that purse. అయితే ఒక రోజు అయింది, ఒక రోజున ఈ సాయంకాలం, ఈ మధ్యాహ్నం అయిందనుకోండి. తర్వాత మిరాకిల్ జరిగింది ఆయన విషయంలో. ఏంటంటే, వాళ్ళకి వాకిట్లో వాళ్ళకి ఒక చిన్న చిన్న పూల చెట్లు, ఒక కుండీలో ఏవో ఉంటాయి కదా, అక్కడ ఏదైతే పర్సు పోగొట్టుకున్నాడో ఆ పర్సు అక్కడ కనిపించింది అనమాట ఆయనకి. ఇది ఎట్లాగంటే, ఇది విచిత్రంలో విచిత్రం, అద్భుతంలో అద్భుతం అంట. పర్సు చూసుకున్నాడు, డబ్బులు లేవు అంతే, కానీ కార్డులన్నీ ఇంటాక్ట్గా చక్కగా ఉన్నాయి. అంటే అర్థం ఏంటండి, ఎవళ్ళైతే ఈ పర్సు కాజేశారో అతనికి ఆ పర్సు, దానిలో క్యాష్ తీసుకున్నాడు. తీసుకున్న పెద్ద మనిషి ఏం చేశాడంటే, మరి ఏమైందో మరి పాపం, అరే అరే మనం ఆల్రెడీ మనం ఇతనికి నష్టపరిచాము, ఈ కార్డులు ఇవన్నీ దీనివల్ల మనకి ఉపయోగం లేదు, అతనికి నష్టమేను, చాలా తీవ్ర నష్టం అవుతుంది. కాబట్టి ఏంటంటే, ఎందుకంటే ఆ ఏటీఎం కార్డు ఉంటుంది, ఆ కార్డుకి ఆ నెంబర్ ఏంటో, ఆ పిన్ నెంబర్, పాడు నెంబర్ అవేవో మనం ఎవరికీ తెలీదు, రెండో వాళ్ళకి తెలీదు, ఆ మనిషికి తప్ప. అది పెట్టుకుని మాకు కూడా ఏమీ చేయలేడు. నిజంగా hats off to that thief అంటా నేను. నిజంగా ఏదో దొంగతనం అంటే అతను హెల్ప్లెస్ పరిస్థితిలో దొంగతనం చేశాడా అని నేను అనటం లేదు. కొంతమంది హ్యాబిచువల్గా దొంగలుగా ఉంటారన్నమాట. అదే పనిగాను పిక్ పాకెట్ చేస్తూ ఉంటారన్నమాట. చాలామంది రద్దీగా ఉన్న చోట్లలోకి వెళ్ళిపోయి పర్సు లాగటము, ఫోన్లు లాగటము ఇట్లాంటివి. అయితే ఈ పెద్ద మనిషి ఏదైతే పోగొట్టుకున్నాడో పర్సు, ఆ పర్సు అది కనిపించేసరికి ఆయనకి ప్రాణం లేచొచ్చింది. అసలు ఆయన కళ్ళమ్మడి నీళ్ళు ఒకటే నీళ్ళ దారాలు వచ్చేసినాయి. ఇదేంటంటే నిజంగా డబ్బులు పోయిన వరకు నేనేం బాధపడలేదు, కానీ నేను ఇవి నాకు చాలా నష్టము, దీనికి చాలా చాలా టైంతో కూడిన వ్యవహారము, ఎన్నో రోజులు పడుతుంది, ఎన్నో గొడవ, ఎంతో వెయిట్ చేయాల్సి వస్తుంది, పైగా క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటాను నేను. కాబట్టి ఇదిగో ఇట్లా ఇట్లా ఈ ఏటీఎం కార్డు లేకపోతే అసలు నాకు రైట్ హ్యాండ్ లేనట్టేను, నా స్పైనల్ కార్డు లేనట్టేను, నాకు అది లేనట్టేను, ఇది లేనట్టేను అని చెప్పి మళ్ళీ బాధపడి బాగా ఏడ్చాడు. అంటే మేము కూడా ఏం చేసామంటే ఏదో పాపం ఆయన ఇంటికి పోయి పాపం అట్లాగండి ఇలాగండి అలాగని ఓదార్చడానికి వెళ్ళినప్పుడు మర్నాడు ఫోన్ చేసి ఇట్లా చేస్తే మళ్ళీ వెళ్ళామన్నమాట. ఆయన చెప్తున్నప్పుడు ఒకటే ఏడుపు, ఆ భార్య కూడా అట్లాగే చూస్తూ తను కూడాను అట్లాగూ ఆయన చెప్పిన దానికల్లా ఇట్లా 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 అన్న సింపతిగాను చాలా పాపం ఒక ఒబీడియంట్ వైఫ్గాను ఆవిడ కూడా తలాడిస్తూ విన్నది. ఏవో ఆవిడకి తగిన సూచనలు, ఆవిడకి తగిన మాటలు మాట్లాడింది. కానివ్వండి, ఇది గొప్ప విషయం. దొంగతనాలు ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు కూడా ఏదన్నా పొరపాటుగా ఏదన్నా దొంగతనం చెయ్యాలని చేసినా, లేకపోతే అలవాటుగా చేసినా, పొరపాటుగా చేసినా చెయ్యండి. కానీ ఏంటంటే ఆ కాగితాలు కార్డులు ఉంటాయి అనవసరమైన, అవి ఎవడికి ఉపయోగం పడదు. ఎవడైతే పోగొట్టుకున్నాడో వాడికే ఉపయోగం ఆ కార్డులు తప్ప మీ ఒక్క దమ్మిడికి కూడా పనికిరావు అనమాట మిగిలిన కార్డులు. కాబట్టి ఏంటంటే దయచేసి ఇది ఒక్కటి స్ప్రెడ్ చేయండి మీరందరూ కూడా. దొంగతనాలు చేసి చచ్చారంటే చచ్చారు సరే, దొంగతనంగానే వాడింట్లో పడేయండి, వాడికి చేర్చండి ఎట్టా ఒకట, వాడి కార్డులలో వాడి కార్డులు వాడి పిండాకుడు ఏమేం పోగొట్టుకు చచ్చాడో వాడు ఏం చేశాడో అని. ఎందుకంటే ప్రతి నిమిషం మనము అలర్ట్గా ఉండలేము జీవితంలో. ఎన్నో రకరకాల ఇది ఉంటుంది, మన ప్రెషర్లు ఉంటాయి అన్నమాట. అది వల్నరబుల్గా తీసుకుంటారు దొంగలు, దొంగతనం చేసేవాళ్ళు. కాబట్టి ఏంటంటే ఒక పెద్ద మనసు ఉండాలి, దొంగతనం చేసిన సిన్సియారిటీ ఉండాలి, నిజాయితీ ఉండాలంట. ఇది నిజాయితీ అంట, నిజాయితీతో కూడిన దొంగతనం అంట. కాబట్టి మీరు ఎవరన్నా, మీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళున్నా, లేకపోతే ఎవరినన్నా మా చిన్న మనకి మన సొంత వాళ్ళకి ఇట్లాంటి అలవాట్లు ఉన్నా, ఒరే నువ్వు ఇట్లాంటి గడ్డి తింటే తిన్నావు కానీ ఆ పరుసో ఇరుసో అవతల పడే, ఎక్కడైతే తెచ్చుకున్నావో అక్కడ పడేయి, ఎట్లా అట్లా అతనికి తేరు. ఎందుకంటే అతని ఫోన్ నెంబర్లు కూడా ఉంటాయి ఆ కార్డులు, ఏదో ఒక కార్డులో ఫోన్లో ఆధార్ కార్డు ఉంటుందనుకోండి, దానిలో ఫోన్ నెంబర్ ఉంటుంది. ఫలానా చోట అదిగో ఏదో ఒక పబ్లిక్ ఫోన్ బూత్లో పోయి ఫోన్ చేసి ఇదిగో ఈ కార్డు ఫలానా మీ ఈ ఫలానా చోట ఉన్నది, ఇదిగో ఈ పర్సు తీసుకుపో, లేకపోతే పోలీస్ స్టేషన్లో అప్పచెబితే వాళ్ళు ఇచ్చేసేస్తారు ఫలానా వాడికి. కాబట్టి ఇది తప్పకుండా చేయాలి. ఇది ఎందుకంటే మానవత్వంతో కూడిన బతుకుతాము, చచ్చిపోతాము, కానీ ఏంటంటే ఒక తృప్తితో చచ్చిపోవాలంట నేను, ఒక మంచి పని చేసి చచ్చిపోవాలంట నేను. కాబట్టి ఏంటంటే ఇదన్నా ఒక దొంగతనం చేయటం అనేది చెడ్డ పనే, కానీ ఏంటంటే దొంగతనానికి తాలూకు ఇట్లాంటి కార్డులు మన దగ్గర పెట్టుకోవటం అనేది నేరం, చాలా పెద్ద నేరం. అది పెద్ద అసలు మనుషుల్ని చంపిన కంటే పెద్ద నేరం అనమాట. ఆ కార్డులు వాళ్ళ మొహాన్ని పడేసేసేయమని చెప్పి సలహా ఇవ్వండి. అవి చాలా అతి గొప్ప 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 దొంగ అంటా నేను. ఇది ఒక దొంగతనంలో కొత్త ట్రెండ్ ఏమో మరి నాకు తెలియదు, కానీ ఇది గొప్ప దొంగతనం అంట అనమాట. సో హుందాతనంతో కూడిన దొంగతనం అంట. సో ఇదండి సంగతి. ఇది నేను మీతో పంచుకుందామని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.